భారత్ మాతాకి జై. సమాజంలో ఉన్నటువంటి హిందూ ముస్లిం సోదరులకి నా యొక్క విజ్ఞప్తి. ఈ మధ్యకాలంలో కేంద్రంలో సవరణ చేస్తున్నటువంటి Waqt Board చట్టం గురించి అనేక అపోహలు మన సమాజంలో ఏర్పడుతున్నాయి. వాస్తవానికి ఆ బిల్లు రూపాంతరం చెందే ముందు ఇచ్చినటువంటి జాయింట్ పార్లమెంటు కమిటీ ఏదైతే ఉందో, దేశంలో ఉన్నటువంటి ముప్పై మూడు పార్టీలతో, ముప్పై మూడు మంది ఎంపీలతో, ఆఖరికి మజ్లీస్ పార్టీకి సంబంధించినటువంటి ఓవైసీ కూడా అందులో సభ్యుడిగా ఇచ్చినటువంటి పరిస్థితి. వారి అందరి రిపోర్టు తర్వాత ఈ దేశానికి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సమర్థ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దాన్ని అమలు చేయడం జరిగింది. అయితే పదమూడవ తారీఖుతో ముగిసినటువంటి ప్రజా మద్దతు యొక్క ఆమోదాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కాలం గడిచిన తర్వాత ఈరోజు మీకు చెప్పదలుచుకున్న అంశం ఏమిటంటే, ప్రజల మధ్యలో హిందువులు సంబంధించినటువంటి మద్దతు కోసం కేంద్రం ఇది చేస్తున్నటువంటి ఒక అపోహని ప్రచారం చేసే పని కొన్ని దేశ వ్యతిరేకమైనటువంటి ఆలోచన గల భావజాలం శక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఇప్పటికే హిందువుల ఆస్తులు, హిందువుల దేవాలయాలు, దేవుడి మాన్యాలు ప్రభుత్వం ఆధీనంలో ఉన్నాయి, ప్రభుత్వ అజమాయిషీలో ఉన్నాయి. ప్రభుత్వమే దాని నుంచి ఉద్యోగస్తులు నియామకం చేయడం జరుగుతుంది. చెప్పులు విడిచిన దగ్గర నుంచి తల మీద ఉన్నటువంటి జుట్టు అప్పగించేందుకు కూడా ప్రభుత్వానికి పన్ను కట్టేటువంటి పరిస్థితి హిందూ దేవాలయ పరిస్థితిలో ఉంది. ఇది వాస్తవం. కానీ ఏదైతే ముస్లిం వర్గాల్లో ఉన్నటువంటి వ్యతిరేకమైనటువంటి ఆలోచనని బాగా ప్రజల్లో జొప్పించాలని ప్రయత్నం చేస్తున్న వాళ్ళు చెప్తున్నటువంటి మాట, ఈ Waqt Board చట్టం వస్తే మసీదులను ఆక్రమించుకొని వాటిని దేవాలయాలుగా మారుస్తారనేటువంటి ఒక అబద్ధాన్ని బలంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా అవాస్తవమైనటువంటి మాట. వీళ్లకున్నటువంటి ఆస్తులే వాళ్ళని కాపాడుకోవటం కోసం వాళ్ళు నానా బాధలు పడుతూ ప్రభుత్వాన్ని మా మీద మీ పెత్తనం ఏంటని చెప్పని అడుగుతూ, మా పలహారాల మీద, మా ఆస్తుల మీద మీ పెత్తనం ఏంటని ప్రభుత్వాన్ని అడుగుతూ వాళ్ళ గొడవలో వాళ్ళుంటే వాళ్ళు ఈ ఆస్తులను ఆక్రమించుకుంటారని చెప్పిన ఒక అబద్ధాన్ని ప్రచారం చేయడం కోసం ముస్లింలో ఉన్నటువంటి కొన్ని వర్గాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. రెండవది, అసలు దేశం స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ఈ దేశంలో మేము ఉండము, మాకు ఈ దేశం అవసరం లేదు అని పాకిస్తాన్ వెళ్ళిపోయినటువంటి ముస్లింలు ఎవరైతే ఉన్నారో, ఇష్టపూర్వకంగా వెళ్ళిపోయినటువంటి ముస్లింలు వాళ్ళ ఆస్తులను కాపాడటం కోసమే ఆనాటి కాంగ్రెస్ పార్టీ నెహ్రూ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వక్ఫ్ చట్టాన్ని తీసుకురావడం జరిగింది.
ఆనాటి వక్ఫ్ చట్టం ప్రకారం అప్పటి భూమి ఎంత ఉందో, ఇప్పటికీ భూమి ఎంత అయిందో, ఎన్ని రెట్లు పెరిగిందో, ఎందుకు పెరిగిందో అనేటువంటి, ఎవరు దాతలు ఇచ్చారు, ఎవరి చేతిలో ఉంది, ఎవరికి ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచన కూడా చేయొద్దు అని చెప్పేటువంటి ఈ వర్గాలు ఏవైతే ఉన్నాయో వ్యతిరేక వర్గాలు, వారు ప్రజలకి సమాధానం చెప్పాలి. ఎక్కడైతే భూములు, ప్రభుత్వ భూములు అకస్మాత్తుగా Waqt Board భూములుగా ఎందుకు మారిపోతున్నాయి, వాటి మీద వచ్చేటువంటి ఆదాయం ఎవరు తింటున్నారు? అసలు ఉద్దేశం వక్ఫ్ అంటే అల్లాకు సంబంధించినటువంటి ఆస్తి, దాన్ని మీద వచ్చే ఆదాయం ఏ దాత ఇచ్చినా దాన్ని పేద వర్గాల్లో చెందినటువంటి ముస్లింల కోసం, వాళ్ళ విద్య కోసం, వాళ్ళ ఆర్థిక ప్రగతి కోసం కేటాయించాలి. కానీ పేద వర్గాల ముస్లింలు కనీసం వక్ఫ్ అనేది ఒకటి ఉంటుంది, దానిలో ఆదాయం వచ్చేటువంటి భూములు ఉంటాయి. ఆ భూముల మీద వచ్చేటువంటి ఆదాయం ఏదైతే ఉందో పంట అయినా కానీ, నగదైనా కానీ, అద్దెలైనా కానీ, వీటిని మన కోసం లబ్ధికి ఉపయోగించాలనేటువంటి అంశం కూడా తెలియనివ్వకుండా చేసినటువంటి ఇవాళ మాట్లాడుతున్నటువంటి ముస్లిం వర్గాలు ఏవైతే ఉన్నాయో వారు ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్పాలి, వక్ఫ్ భూముల మీద వచ్చే ఆదాయం పలానా వాళ్ళు తింటున్నారు, పలానా వాళ్ళు తింటున్నారని. డెబ్బై ఐదు సంవత్సరాలు అయిన తర్వాత ఒక చట్టం చేసి దానివల్ల ప్రజలకు లాభం కలగనప్పుడు ఆ చట్టాన్ని మార్చాలని ప్రయత్నం చేయటమే నరేంద్ర మోడీ గారు చేసేటువంటి తప్పు. దీనికి జవాబు చెప్పలేనటువంటి పరిస్థితిలో వీళ్ళు కేవలం ముస్లిం వర్గాల్లో, మనందరికీ తెలుసు సోదరులారా, సిఏఏ చట్టం వస్తే ఇక్కడ ముస్లింలందరినీ ఎలేస్తారు, సిఏఏ వస్తే ముస్లింలందరినీ ఊరు బయట తీసుకెళ్లి జైల్లో పెడతారనేటువంటి భయాన్ని, అబద్ధాన్ని కలిపి మదర్సాలో చదువుకున్నటువంటి చిన్న పిల్లల దగ్గర నుంచి నమాజ్ చేసుకున్నటువంటి డెబ్బై ఏళ్ల ముసలివాడి వరకు తీసుకెళ్లి రోడ్డు మీద కూర్చోబెట్టినటువంటి ఏ ముస్లింలో ఉన్నటువంటి దేశ వ్యతిరేక శక్తులు ఉన్నాయో ఇవాళ మళ్ళీ వాళ్ళు పంజాబ్ ఇప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీ దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళని అడగండి, వక్ఫ్ అంటే ఏమిటి, అది ఎవరికి ఆదాయాన్ని ఇస్తుంది, మరి మాకెందుకు మా ఆస్తులు మా కోసం ఇచ్చినటువంటి పెద్దలో లేకపోతే ఇక్కడ మిగిలినటువంటి ఆస్తుల మీద ఆదాయాన్ని మాకు ఈనాడు వరకు ఎందుకు పంచలేదని ఒక ప్రశ్న మీరు సంధిస్తే వాళ్ళు తోక ముడుస్తారు. హిందువుల పేరు మీద, ముస్లింల పేరు మీద సమాజాన్ని విడదీయాలని ప్రయత్నం చేసేటువంటి సంఘ వ్యతిరేక శక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పని మీ అందరి దగ్గర నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.